ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham ఐదవ అధ్యాయం. నూల్కర్ మొదటిసారి షిరిడీ వెళ్తూ దక్షిణగా ఇరవై రూపాయలు బాబాకు సమర్పించాలి అనుకున్నాడు. సాయిని దర్శించి ఆయన కళ్ళలోకి చూస్తూనే అంతటి మహాత్ముని దర్శించుకోగలగటం మహాభాగ్యం అనుకున్నాడు. బాబా వెంటనే దక్షిణ కోరారు. అతడు ఒక బంగారు నాణెము ఇచ్చాడు. sai దానిని తిప్పి చూస్తూ దీని విలువెంత అన్నారు. పదిహేను రూపాయలు అన్నాడు నూల్కర్. sai దానిని తిరిగిచ్చి ఇది నువ్వే ఉంచుకొని రూపాయలివ్వు అన్నారు. అతడిచ్చిన పదిహేను రూపాయలు తీసుకొని నాకు పది రూపాయలే ముట్టాయి, ఇంకా ఐదు రూపాయలు ఇవ్వు అన్నారు. అతడు ఇచ్చాడు. ఈ విధంగా అతడివ్వదలిచిన ఇరవై రూపాయలే తీసుకున్నారు బాబా. అలాగే శ్రీమతి బాపత్ నాలుగణాలు ఇచ్చినప్పుడు ఆయన నవ్వుతూ మిగిలిన నాలుగణాలు ఇవ్వకుండా ఈ పేద బ్రాహ్మణుని ఎందుకు మోసగిస్తావు అన్నారు. ఆమె సిగ్గుపడి మరో నాలుగణాలు ఇచ్చింది. కారణం, మొదట ఆమె ఎనిమిది అణాలు ఇవ్వదలిచిందట. ఒక భక్తుడు బాబాకు దక్షిణగా శ్యామా పేరిట రెండు రూపాయలు మనీ ఆర్డర్ పంపాడు. ఇది చేరినప్పుడు బాబా భిక్షకు వెళ్ళారు. ఆయన సర్వజ్ఞతను పరీక్షింపదలచి శ్యామ ఆ కాసులు మసీదు ముంగిట పాతిపెట్టాడు. ఆయన వాటి విషయమే ఏమీ అనలేదు. ఆరు మాసాల తర్వాత శ్యామ ఇంట దొంగలు పడి సర్వం దోచుకుపోయారు. అతడు బాబాతో మరబెట్టుకుంటే ఆయన నవ్వుతూ, నీ ఇంట దొంగలు పడితే చెప్పుకోవడానికి నేనైనా ఉన్నాను. నావి రెండు రూపాయలు పోయి ఆరు మాసాలయ్యింది, నేనెవరికి చెప్పుకోను అన్నారు. అంత చిన్న తప్పుకు ఇంత పెద్ద శిక్ష అన్నాడు శ్యామ. నీలాంటి ఉద్యోగికి అదెంతో, నాలాంటి ఫకీరికి రెండు రూపాయలు అంతే అన్నారు sai. కర్మసూత్రము ఎంత సూక్ష్మమో. అందరినీ దక్షిణ అడిగిన బాబా కొలంబేని మాత్రం అడగలేదు. తాను తాగుడు మానినందుకు sai తనను ఇలా గౌరవించారని అతడు గొప్పలు చెప్తున్నాడు. sai వెంటనే అతనిని పిలిపించి రెండు రూపాయలు అడిగి తీసుకున్నారు. గర్వం కూడా దోషమే. మరొక భక్తుడు sai దక్షిణ కోరితే లేదని చెప్పవచ్చని తన దగ్గరున్న డబ్బు కొలంబే వద్ద దాచాడు. వారిద్దరూ మసీదు చేరగానే sai అతడికి కొలంబేను చూపి అతని వద్ద తీసుకుని రెండు రూపాయలు దక్షిణివ్వు అని చెప్పి తీసుకున్నారు. దాసగుణం షిరిడీ వెళ్తుంటే కోపర్గావ్లో స్టేషన్ మాస్టర్ సాయిని పిచ్చి పకీరని నిందించాడు. బాబాను స్వయంగా చూసి మాట్లాడమని చెప్పి దాసగణు అతనిని షిరిడీ తీసుకొచ్చాడు. sai మసీదులోని కుండలన్నీ బోర్లిస్తున్నారు. కారణమడిగిన స్టేషన్ మాస్టర్తో, నా దగ్గరకు వచ్చే కుండలన్నీ తలకిందులుగానే వస్తున్నాయి అన్నారు. అందమైన అవిశ్వాసంతో వచ్చేవారి హృదయాలు బోర్లించిన కుండలు. వాటిని జ్ఞానంతో నింపటం సాధ్యం కాదు. విశ్వాసంతో కానీ జిజ్ఞాసతో కానీ వచ్చేవారి హృదయాలు సరి అయిన కుండలు, వాటిని నింపవచ్చు. కానీ చిత్రము, ఆ మాటతో sai అతని హృదయం అనే కుండను సరిచేశారు. విశ్వాసంతో నింపారు. ఒకడు sai నిష్కారణంగా కోపించటం చూసి ఆయన పిచ్చివాడని తలచి తానిచ్చిన దక్షిణంతా తిరిగి తీసుకోవాలనుకున్నాడు. కానీ బాబా అతడు అడగకముందే అతని భార్యకు పైకమిచ్చి, ఇంతవరకు మీరిచ్చిన దక్షిణ నాకొద్దు, తీసుకో అన్నారు. ఇంతవరకు ఎక్కడెక్కడో ఉన్న మానవుల యొక్క పరిస్థితులు, హృదయ గతభావాలు బాబాకు అనుక్షణము తెరచి ఉన్న పుటలలాగా ఎలా తెలుస్తుండేవో గమనించాము. ఎక్కడెక్కడ ఏ భక్తులు ఆపదలో ఉన్నారో, వారికేమి జరగనున్నదో ఆయనకు తెలుసు. వాళ్లకు శ్రేయస్కరమైతే అట్టి ఆపదను నివారిస్తుండేవారు. ఎప్పుడైనా బాబా తమ చేతులు శంఖంలా కలిపి ఊదితే అది ఏ భక్తుని మరణమో సూచించేది. ఒకరోజు ఆయన అలా చేసి, నానా చావనున్నాడు కానీ నేను చావనిస్తానా అన్నారు. నాటికి ఎనిమిదవ రోజున నానా చందోర్కర్ షిరిడీ వచ్చాడు. సరిగా బాబా అలా అన్నప్పుడే తానెక్కిన గుర్రపు బండి తలక్రిందులై అతడు గుర్రం కాళ్ల వద్ద పడ్డాడు. అయినా అతనికి ఎట్టి ప్రమాదము జరగలేదని చెప్పాడు. ఒకసారి ఆయన తమకు కడుపు నొప్పిగా ఉన్నదని చెప్పి ఒక గుడ్డ పొట్టకు చుట్టుకొని భక్తులను కొసలు పట్టుకొని ఇంకా ఇంకా గట్టిగా లాగమని చెప్పి చివరకు బాధ తగ్గింది అన్నారు. అదే సమయంలో నీమ్గావులో ఒక భక్తురాలు ప్రసవ వేదన పడి ఆయన నొప్పి తగ్గిందన్న సమయంలోనే ప్రసవించిందని తర్వాత తెలిసింది. భక్తుల బాధలు కూడా ఆయనవే. ఒకరోజు ఆయన ప్రధానతో, నా శరీరంలో ఈ పక్కగా నొప్పిగా ఉంది, నాలుగు రోజులలో తగ్గుతుందిలే అన్నారు. వారం తర్వాత కానీ అతనిని ఇంటికి పోనివ్వలేదు. అతడు ఇల్లు చేరాక తెలిసింది, సరిగ్గా బాబా అలా అన్న సమయంలోనే బొంబాయిలో అతని తల్లికి పక్షవాతం వచ్చింది. ప్రధాన్ షిరిడీలో ఉన్నంత వరకు ఆమెకెట్టి ప్రమాదము జరగదని, అవసరమైతే అతనిని సాయియే పంపగలరని నానా చందోర్కర్ ఆ ఇంటి వారికి ధైర్యం చెప్పాడు. ఆ వారంలో ఆమె పరిస్థితి విషమించింది. ఆమెకు విరోచనమైతే మంచిదని వైద్యులన్నారు. సరిగ్గా అదే సమయానికి ప్రధాన్ ఇల్లు చేరి ఆమెకు తీర్థప్రసాదాలు ఇవ్వగానే నాలుగవ రోజున జబ్బు తగ్గింది. అలాగే sai ఒకనాడు మహల్సాపతితో, నీ భార్య మెడవాచి బాధపడుతున్నది, నేనే తగ్గిస్తాను, ఇతరుల వల్ల కాదు అన్నారు. మరో ఊర్లో ఉన్న ఆమె అలా బాధపడిందని, తరువాత ఆ బాధ తగ్గిపోయిందని కబురు వచ్చింది. ఎప్పుడైనా ఆయన భక్తులకు ఇలాంటి బాధలు తొలగించకుంటే అందుకు బలీయమైన కారణం ఏదో ఉండేది. మోహిలే అనే భక్తుడు తమ కుమార్తెను షిరిడీ తీసుకొచ్చాడు. ఆ పాపకు పైపెదవి చీలి ఉంది. sai, నేను ఈ బిడ్డను బాగు చేయగలను, కానీ దేవకోటికి చెందిన ఈ పాప త్వరలో మరణిస్తుంది అన్నారు. అలానే జరిగింది.